శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఓం ఆంజనేయ స్వామి, నువ్వు మా జీవితాలను పోషించేవాడివి. నీ తేజస్సుతో ఈ సృష్టిని ప్రకాశిస్తుంది. నువ్వు లేనిదే జీవితాన్ని ఊహించుకోలేము. ఈ వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేసి మా ఛానల్ ను కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని నిజమైన హృదయంతో నీ పాదాలకు శిరస్సు వంచే భక్తులందరినీ నువ్వు అనుగ్రహించు. భగవంతుడా, ఆంజనేయ స్వామి, వారి జీవితాన్ని ఆనందంతో నింపు. వారి జీవితంలో ఎప్పుడు ధనం, గౌరవం, ప్రేమకు లోటు రాకుండా చూడు. వారి ఇంట్లో డబ్బు వర్షం కురవాలి. ఆ ఇంట్లో సుఖాల దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. ఆ ఇంటి ప్రాంగణంలో లక్ష్మీదేవి నివాసం ఉండాలి. చూడండి మిత్రులారా, సమయం ఇప్పుడు ఒకేలా ఉండదు. కొన్నిసార్లు చీకటి వస్తే కొన్నిసార్లు వెలుగు వస్తుంది. కానీ ఆంజనేయ స్వామి కృప ఎవరి మీద ఉంటే చీకటి ఎక్కువసేపు నిలవదు. ఈ రోజు మీ రాశి వారికి చాలా ప్రత్యేకమైనది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న క్షణం వచ్చేసింది. మీ జాతకంలో గ్రహస్థితి అకస్మాత్తుగా మారింది. ఈ మార్పు ఒక శుభ సంకేతాన్ని తీసుకువచ్చింది. ఇది సమృద్ధికి సంకేతం, ఇది ప్రేమకు సంకేతం, ఇది జీవితంలో ఒక కొత్త ఆరంభానికి సంకేతమని చెప్పవచ్చు. స్నేహితులారా, అకస్మాత్తుగా ఏదైనా మారితే దాని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. దేవుడు స్వయంగా ఆశీర్వదించాలని నిర్ణయించుకుంటే అద్భుతం జరగడం ఖాయం. మీ జాతకంలో ఈ రోజు చాలా సంవత్సరాల తరువాత ఏర్పడే ఒక రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం మీ జీవిత దిశ మారబోతుందని తెలుపుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోని వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మిమ్మల్ని బాధ పెట్టిన వారే ఇప్పుడు మీకు సహాయం చేస్తారు. ఇదంతా కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, లక్ష్మీదేవి కృపతోనే జరుగుతుంది. ఈ రోజు 4 శుభవార్తలు పొందే సంకేతాలున్నాయి. అవి మీ మొత్తం ప్రపంచాన్ని మార్చివేస్తాయి. మరియు మొదటి శుభవార్త మీ ధనానికి సంబంధించినది. చాలా నెలల నుంచి ఆగిపోయిన డబ్బు లేదా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పాత పెట్టుబడుల నుంచి లాభం రావచ్చు, లేదా అకస్మాత్తుగా ఒక కొత్త ఆదాయ వనరులు తెచ్చుకొని ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. రెండవ శుభవార్త మీ ప్రేమ జీవితానికి సంబంధించినది. అసంపూర్తిగా ఉన్న లేదా బాధతో కూడిన బంధాల్లో ఈ రోజు ఒక కొత్త ఆరంభం లభించే అవకాశాలైతే ఉన్నాయి. ఒంటరిగా ఉన్న వారి జీవితంలోకి షరతులు లేకుండా ప్రేమించే ఒక ప్రత్యేకమైన వ్యక్తి రావచ్చు. పాత భాగస్వామితో తిరిగి కలుసుకునే అవకాశం కూడా ఉన్నాయి. ప్రేమ బంధం మళ్లీ బలపడుతుంది. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మరి మూడవ శుభవార్త మీ పని రంగం గురించి. చాలా కాలం పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఇప్పుడు వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ప్రతిపాదనలు రావచ్చు. ఆగిపోయిన వ్యాపారం అకస్మాత్తుగా వేగం పుంజుకుంటుంది. పాత కస్టమర్లు మళ్లీ సంప్రదిస్తారు. ఇదంతా కూడా ఆంజనేయ స్వామి ఇప్పుడు మీ రాశి వైపు తన దృష్టి సారించడం వల్ల జరుగుతుంది. మరియు నాలుగవ శుభవార్త మీ ఇంట్లో ఒక శుభకార్యం జరిగే యోగం, అనగా పెళ్లి, సంతానం, కొత్త వాహనం లేదా ఇల్లు కొనడం వంటి శుభకార్యాలు లేదా కుటుంబం మొత్తాన్ని ఆనందంతో నింపే ఒక శుభ సంకేతం ఈ రోజు లభించబోతుంది. ఈ సంకేతం మీ ఇంట్లో దుఃఖ సమయం ముగిసి సుఖాల కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుందని తెలుపుతుంది. ఈ సమయం మీకు చాలా శుభప్రదం. దీనికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు అమూల్యమైనవి. మరియు స్నేహితులారా, ఈ రోజు లక్ష్మీదేవి ఆశీర్వాదం మీతో ఉంటుంది. ఆమె కృపతో మీ ఇంట్లో సుఖ శాంతి వెలుగుతుంది. మరియు ఇప్పుడు మీ జీవితంలో సంతోషాల సమయం వచ్చింది కాబట్టి ఈ రోజు భగవంతుడి ఆశీస్సులతో మీ అదృష్టం కూడా మెరవబోతుంది. మీరు ఏ పనిలో నిమగ్నమై ఉన్నా ఆ పని ఇప్పుడు సఫలమవుతుంది. మీరు అందుబాటులో గొప్ప విజయం సాధిస్తారు. మీ కష్టం మరియు పోరాటానికి ఫలితం మీకు లభించబోతుంది. ఈ రోజు ఒక పెద్ద మార్పు జరగబోతుంది. శివుడి కృపతో మీ జీవితం ఒక కొత్త దిశలో సాగుతుంది. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఈ రోజు పరిష్కారమవుతాయి. మీలో ఉన్న ఏదైనా సందేహం ఈ రోజు తొలగిపోతుంది. ఈ మార్పు తర్వాత మీరు జీవితంలో ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. భగవంతుడి ఆశీస్సులతో మీరు ఒక కొత్త ఆరంభం చేయబోతున్నారు. మీ పాత సుఖాలు మరియు ఇబ్బందుల నుంచి మీకు విముక్తి లభించబోతుంది. ఈ రోజు మీకు చాలా మంచి రోజు. దీని తరువాత అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఇప్పుడు మీకు విజయం మార్గం లభిస్తుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో కష్టాలను కలిగించినదంతా ఇప్పుడు అంతం కాబోతుంది. మీ మానసిక స్థితి కూడా ఇప్పుడు మెరుగుపడుతుంది. భగవంతుడి ఆశీర్వాదం మీతో ఉంది. ఇప్పుడు మీకు ప్రతి అడుగులో విజయం అందిస్తుంది. స్నేహితులారా, ఈ రోజుకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. భగవంతుని కృపతో మీరు జీవితంలోని ప్రతి రంగంలో అభివృద్ధి సాధించబోతున్నారు. ఇప్పుడు మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి వస్తుంది. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ కష్టానికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. మీ అందరికీ ఈ వీడియోను లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. దీనివల్ల మీకు మా కొత్త సమాచారం మరియు శుభ సందేశాలు మొదటగా లభిస్తాయి. అలాగే మీరు నిజమైన భక్తులైతే మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులపై విశ్వసిస్తే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. నా ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు మీకు లభించే ఏ శుభవార్త అయినా మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక మార్పును తెస్తుంది. ఈ మార్పు మిమ్మల్ని ఒక కొత్త దిశలో నడిపిస్తుందన్నమాట. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ రోజు మీకు ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఇది మీ జీవితంలో విజయం మరియు ఆనందాన్ని తెస్తుంది. ఈ విధంగా భగవంతుడి ఆశీస్సులతో మీ ఆనందాల పరంపర ప్రారంభమవుతుంది. ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీరు ఈ రోజును పూర్తిగా సద్వినియోగం చేసుకొని జీవితంలో ఆనందం వైపు అడుగులు వేస్తారని మేము ఆశిస్తున్నాము. స్నేహితులారా, ఈ రోజు చాలా ప్రత్యేకమైంది కాబట్టి ఈ వీడియోను చూసి మీరందరూ చూసి మీరు పొందే శక్తిని మీరు జీవితంలో ఉపయోగించుకొని ప్రతి కష్టాన్ని అధిగమించడానికి ప్రయత్నించండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీ ప్రతి పని విజయవంతమవుతుంది. స్నేహితులారా, ఇప్పుడు మీ అన్ని కోరికలు నెరవేరే సమయం వచ్చింది. మీ జీవితంలో ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చాలా సంతోషాలు రాబోతున్నాయి. కాబట్టి మాతో కలిసి ఉండండి మరియు ఈ వీడియోని చివరి వరకు చూడండి. స్నేహితులారా, ఇప్పుడు మీ హృదయంలో చాలా కాలంగా దాగి ఉన్న 5 కోరికలు నెరవేరబోతున్నాయి. ఇవి మీరు ప్రతిరోజు ఆలోచించే, ప్రతి రాత్రి దేవుణ్ణి అడిగే, ప్రతి ఉదయం వాటిని నేర్చుకోవాలనుకునే ఆశతో లేచే కోరికలు. ఇప్పుడు ఆంజనేయ స్వామి, శివుడు మరియు లక్ష్మీదేవుల కృప ఒకేసారి లభించినప్పుడు మీ జీవితంలో ఎంత పెద్ద అద్భుతం జరుగుతుందో ఆలోచించండి. మరియు ఆర్థిక స్థిరత్వం. మీరు చాలా కాలంగా డబ్బు కోసం బాధపడుతున్న ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. లాటరీ వంటి అకస్మాత్తుగా డబ్బు కూడా వస్తుంది. వ్యాపారం లేదా ఉద్యోగంలో ఉన్న స్తంభత ఇప్పుడు వేగం పుంజుకుంటుంది. ఇప్పుడు మీరు డబ్బు గురించి కాకుండా డబ్బును ఎలా నిర్వహించాలో ఆలోచించారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఇప్పుడు మీ ఇంటికి వచ్చింది. మరియు రెండవ కోరిక గౌరవం మరియు గుర్తింపు. మిమ్మల్ని పట్టించుకోని వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు సమాజంలో చిన్నవారిగా భావించే వారే ఇప్పుడు మిమ్మల్ని చూసి ప్రేరణ పొందుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీరు సంవత్సరాల తరబడి చేసిన కష్టానికి ఫలితం ఇప్పుడు శివుడి ఆశీస్సులతో లభించబోతుంది. మరియు మూడవ కోరిక ప్రేమ మరియు సంబంధాలు. చాలా మంది జీవితాల్లో విడిపోయిన బంధాల బాధ ఉంటుంది. కొందరు ప్రేమలో మోసపోయి ఒంటరిగా ఉంటారు. కొందరు తమ జీవిత భాగస్వామికి దూరమవుతారు. కానీ ఇప్పుడు విడిపోయిన బంధాలు తిరిగి కలుసుకునే సమయం వచ్చింది. ప్రేమ మళ్లీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆ ప్రేమ నిజమైనది, లోతైనది మరియు దేవుడిచే పంపబడింది. ఈ ప్రేమ మీ జీవితాన్ని మధురంగా మారుస్తుంది. మరియు నాలుగవ కోరిక మానసిక శాంతి. మనసులో ఉన్న అశాంతి, తెలియని భయం ఇప్పుడు అంతం కాబోతుంది. శివుడి కృపతో ఇప్పుడు మీ జీవితంలో శాంతి, స్థిరత్వం మరియు సమతుల్యత వస్తాయి. ధ్యానం మరియు భక్తితో మీకు కొత్త మార్గాలైతే లభిస్తాయి. మీ ఆత్మకు శాంతి లభిస్తుంది. ఐదవ మరియు అత్యంత ముఖ్యమైన కోరిక జీవితంలో ఒక పెద్ద మలుపు. మీ అదృష్టాన్ని మార్చే ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశం ఒక ప్రతిపాదన రూపంలో, ఒక ప్రయాణం రూపంలో, ఒక కొత్త వ్యక్తి రాకతో లేదా ఒక పాత అసంపూర్తి కల అకస్మాత్తుగా నెరవేరడం ద్వారా రావచ్చు. ఇది దేవుడు మీకు పంపిన సందేశం. ఇది నీ సమయం, లేచి ముందుకు సాగు అని చెప్తుంది. మరి స్నేహితులారా, ఈ కోరికలన్నీ మీరు దేవుడిపై పూర్తి విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే నెరవేరుతాయి. మీ మనసు నుంచి సందేశాలు తీసేసి భక్తికి స్థానం ఇచ్చినప్పుడు ఈ రోజు సాధారణమైనది కాదు. ఈ రోజు స్వయంగా భగవంతుడి సంకేతాలతో నిండి ఉంటుంది. మీరు చేయాల్సిందిల్లా మీ భావాలను అర్థం చేసుకోవడం, మీ హృదయపు మాట వినడం మరియు ఏ శుభ సంకేతాన్ని కూడా విస్మరించకపోవడం. ఈ రోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా దీపం స్వయంగా వెలిగితే, ఒక పువ్వు అకస్మాత్తుగా మీ ముందు పడితే, కారణం లేకుండా తిలకం పెట్టి ఉంటే, లేదా అకస్మాత్తుగా ఒక ఆవు, కుక్క లేదా పిల్లి మీ దగ్గరికి వచ్చి కూర్చుంటే అది దేవుడు మీకు దగ్గరగా ఉన్నాడని మరియు ఒక అద్భుతం జరగబోతుందని అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, ఈ రోజు ఒక వరం కంటే తక్కువ కాదు. ఈ రోజు జ్యోతిష పరంగానే కాకుండా ఆత్మ మరియు ఆధ్యాత్మిక కోణంలో కూడా చాలా పవిత్రమైనది. ఈ రోజు మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. స్నేహితులారా, మీరు నిజమైన భక్తులైతే మరియు ఈ దివ్య సందేశాన్ని ఇంతవరకు చదివి ఉంటే వెంటనే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఈ చిన్న భక్తి దేవుడికి చాలా ప్రియమైనది. ఈ భక్తి మీ జీవితంలో వేల రెట్లు తిరిగి వస్తుంది ఖచ్చితంగా. మిత్రులారా, ఇప్పుడు మనం ఆ సంకేతాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అవి ఈ రోజు మీకు స్పష్టంగా ఆంజనేయ స్వామి, శివుడు మరియు లక్ష్మీదేవి స్వయంగా మీ జీవితంలో ప్రవేశించబోతున్నారని తెలియజేస్తాయి. జాగ్రత్తగా వినండి. ఈ రోజు మీకు కొన్ని అసాధారణ అనుభవాలు కలుగుతాయి. ఈ సంకేతాలు దేవుడు పంపిన అద్భుతమైన సూచనలు. ఇవి అదృష్టం మీ వెంట ఉందని మరియు మీ అసంపూర్తి కోరికలు నెరవేరబోతున్నాయని తెలియజేస్తాయి. ఈ రోజు అకస్మాత్తుగా మీ ఇంటికి ఆహ్వానం లేకుండా ఒక అతిథి వస్తే, ఒక పాత స్నేహితుడు చాలా సంవత్సరాల తర్వాత సంప్రదిస్తే, ఒక చిన్న పిల్లాడి చూసి నవ్వితే, లేదా ఒక పక్షి మీ ఇంటి పైకప్పుపై కూర్చొని మధురంగా పాట పాడితే, స్నేహితులారా, ఇది దేవుడి సంకేతం. మీరు ఇప్పుడు ఒంటరిగా లేరు. మీ రక్షణ మరియు మార్గదర్శకత్వం స్వయంగా దేవుడు చేయబోతున్నాడు అని అర్థం చేసుకోండి. చాలా సార్లు మనం ఈ సంకేతాలను విస్మరిస్తాం, కానీ ఈ రోజు జరిగే మార్పులు పూర్తిగా విశ్వ ప్రణాళికలలో భాగం. ఆంజనేయ స్వామి కృపతో మీ అదృష్టానికి మూసిన తలుపు తెరుచుకుంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఈ రోజు మీరు ఒక కలలో ఆలయంలో ఉన్నట్టు, ఒక సాధువు లేదా దేవతను చూసినట్లు, ఒక అద్భుతమైన వెలుగు కనిపించినట్లు, లేదా ఒక దివ్య అనుభూతి పొందవచ్చు. ఇది మీ జీవితంలో చీకటి రాత్రి ముగిసిందని, వెలుగు మొదటి కిరణం మీ జీవితంలోకి ప్రవేశించిందని రుజువు. మరియు ఈ సమయం మిమ్మల్ని మీరు నమ్ముకోవడానికి. ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం మళ్ళీ మేల్కొంటుంది. మీరు ఇంతకు ముందు కంటే మరింత శక్తివంతులుగా భావిస్తారు. మిమ్మల్ని బలహీనులుగా భావించిన వారే ఇప్పుడు మీ విజయం గురించి మాట్లాడుకుంటారు. మిమ్మల్ని వెనక్కి వదిలేసిన వారే ఇప్పుడు మీ వైపు తిరిగి చూస్తారు. స్నేహితులారా, దేవుడి ప్రణాళిక ఎప్పుడు చిన్నది కాదు. ఆయన మిమ్మల్ని ఎదురు చూసేలా చేస్తే మీరు ఊహించని దానికంటే గొప్పది ఇవ్వబోతున్నారని అర్థం చేసుకోండి. ఈ రోజు ఏర్పడుతున్న శుభయోగాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అవి ఏర్పడినప్పుడు ప్రజల జీవితాలు పూర్తిగా మారిపోతాయి. ఈ రోజు మీకు మీ జీవిత దిశను మార్చే ఒక అవకాశం రాబోతుంది. ఒక కొత్త ప్రతిపాదన రూపంలో, ఒక శుభ సందేశం రూపంలో, ఒక పెద్ద ప్రణాళిక లేదా లాభ రూపంలో దేవుడు ఈ రోజు మీకు మీ కష్టానికి మరియు భక్తికి ఇప్పుడు ఫలితం రాబోతుందని చూపించబోతున్నాడు. ఈ రోజు మీరు ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఒక తెల్లని పువ్వు దొరికితే, మీ దారిలో ఒక సాధువు లేదా సన్యాసి కనిపిస్తే, ఒక చిన్న పిల్ల మిమ్మల్ని చూసి జై శ్రీరామ్ లేదా హరహర మహాదేవ్ అని చెప్తే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని అర్థం చేసుకోండి. ఇది మీ ఆరాధన ఫలించిందని, మీ అన్ని కోరికలు ఇప్పుడు నెరవేరబోతున్నాయని సంకేతం. స్నేహితులారా, ఈ సమయం మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోండి. భగవంతుడి ఆదేశాలను అర్థం చేసుకోవడానికి మరియు ఆయన చూపిన మార్గాల్లో నడవడానికి ఈ రోజు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో విశ్వం యొక్క మద్దతు, దేవుడి మార్గదర్శకం ఉంటుంది మరియు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ అనుభవాలు మీకు కలుగుతుంటే వాటిని ఒక్క క్షణం కూడా తేలికగా తీసుకోకండి. ఇవే మీ జీవితంలో సుఖం, శాంతి మరియు సమృద్ధిని తీసుకువచ్చే క్షణాలు. ఆంజనేయ స్వామి మరియు శివుడు ఎవరినైనా ఎంచుకున్నప్పుడు మొదట వారిని పరీక్షిస్తారు మరియు మీరు ఆ పరీక్షల్లో విజయవంతమవుతారు. ఇప్పుడు బహుమతి ఇచ్చే వంతు. స్నేహితులారా, మీకు ఇవన్నీ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. తద్వారా మీ పేరు కూడా దేవతల కృప వర్షం కురిసే అదృష్టవంతుల జాబితాలో చేరుతుంది. మరియు ఇప్పుడు మనం మీ ఆత్మ కూడా ఎదురు చూస్తున్న ఆ ముఖ్యమైన సమాచారం గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు ఎంత శుభప్రదమో అంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే విశ్వం మీకు వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు కూడా పెద్ద అవకాశాలను దూరం చేస్తాయి. అందుకే ఈ రోజు మీరు తప్పనిసరిగా 7 పెద్ద తప్పులు చేయకూడదు. లేకపోతే ఆంజనేయ స్వామి, శివుడు మరియు లక్ష్మీదేవిల ఆశీర్వాదం మీ అదృష్టంలో రాయబడి ఉన్నా అది కొంచెం ఆగిపోవచ్చు. మొదట మరియు అత్యంత తీవ్రమైన తప్పు మీ అంతరాత్మ మాటను విస్మరించడం. ఈ రోజు మీ మనసు ఏ వైపు పదే పదే సూచిస్తుందో అది మీకోసం ఒక దైవిక సంకేతం. మీరు దానిని విస్మరిస్తే ఆ అవకాశం మళ్లీ లభించదు. రెండవ తప్పు ప్రతికూల వ్యక్తుల మాటలను మీ మనసులోకి తీసుకోవడం. స్నేహితులారా, మీ అదృష్టం బలపడుతున్నప్పుడు కొందరు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు ఎవరి ఈర్ష్య, అసూయ లేదా విమర్శలను హృదయానికి తీసుకుంటే మీరు దేవుడు పంపిన శక్తిని కోల్పోవచ్చు. మరియు మూడవ తప్పు ఒక వృద్ధుడు లేదా అవసరంలో ఉన్న వారికి నిర్లక్ష్యం చేయడం. ఈ రోజు ఎవరైనా మీ సహాయం కోరితే మీకు వీలైనంత సహాయం చేయండి. ఇది సాధారణ అభ్యర్థన కాదు, ఇది దేవుడు పంపిన ఒక మాధ్యమం కావచ్చు. దీని ద్వారా మీ అనేక ఆగిపోయిన అదృష్టాలు తెరుచుకుంటాయి. నాలుగవ తప్పు సోమరితనం. స్నేహితులారా, విశ్వం మీకు సంకేతం ఇచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి. ఈ రోజు మీరు ఏదైనా శుభకార్యాన్ని వాయిదా వేస్తే ఆ అవకాశం చేజారిపోవచ్చు. ఈ రోజు మీకు ఏదైనా ప్రణాళిక తడితే, ఒక ఆలోచన వస్తే, ఒక ఫోన్ కాల్ వస్తే వెంటనే దానిపై పని చేయండి. భగవాన్ ఈ రోజు మీ చేతుల్లో తాళం చెవి ఇస్తున్నాడు. తలుపు తెరవడం మీ బాధ్యత. ఐదవ తప్పు ఏదైనా అబద్ధం చెప్పడం. ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా మీ జీవిత భాగస్వామితో. ఈ రోజు మీ మాటలకు ప్రత్యేక శక్తి ఉంది. ఈ మాటలు మీకు గౌరవాన్ని కూడా తీసుకువస్తాయి.
మరియు అవమానాన్ని కూడా. ఇది మీ మాటపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఏది మాట్లాడినా సత్యంతో మరియు ప్రేమతో మాట్లాడండి. మరియు ఆరవ తప్పు, ఈ రోజు దేవుడిని మర్చిపోవడం. ఈ రోజు కేవలం మీకోసం కాదు, ఈ రోజు దేవుడు మీ జీవితంలోకి వచ్చే రోజు. ఈ రోజు మీ పూజ, ధ్యానం, మంత్రం జపించడం లేదా కేవలం భావోద్వేగ కృతజ్ఞతను వ్యక్తం చేయకపోతే దేవుడి సందేశాలు అసంపూర్తిగా ఉండవచ్చు. ఏడవ మరియు అత్యంత ముఖ్యమైన తప్పు, మిమ్మల్ని మీరు నమ్మకపోవడం. స్నేహితులారా, మీరు మిమ్మల్ని మీరు నమ్మనంత వరకు విశ్వం కూడా మీకు పూర్తిగా మద్దతు ఇవ్వదు. ఈ రోజు ఆత్మవిశ్వాసంతో నిండి ఉండాలి. ఎందుకంటే మీ జీవితంలో ఏది శుభం జరిగినా దాని మొదటి తాళం చెవి విశ్వాసమే. మీరు ఈ 7 తప్పుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకుంటే స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో అతిపెద్ద మలుపు అవుతుందని నమ్మండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. శివుడు స్వయంగా మిమ్మల్ని రక్షిస్తారు మరియు ఆంజనేయ స్వామి తన తేజస్సుతో మీ జీవితంలో ప్రతి చీకటిని వెలుగుగా మారుస్తారు. స్నేహితులారా, ఈ రోజు మీరు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి సింధూరం, ఎరుపు రంగు పొడి సమర్పించి హనుమాన్ చాలీసా చదవడం వల్ల మీ కష్టాలు తీరిపోతాయి. ఈ రోజు మీ ఆరోగ్యం కోసం నడవడానికి వెళ్ళండి. రోజు రెండవ భాగంలో ఆర్థికంగా లాభం ఉంటుంది. పూర్వీకుల ఆస్తి గురించి వచ్చిన వార్త మొత్తం కుటుంబానికి సంతోషాన్ని తీసుకురావచ్చు. మీ భాగస్వామిని మానసికంగా బ్లాక్మెయిల్ చేయడం మానుకోండి. ఈ రాశి వారు ఈ రోజు తమని తాము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రపంచపు గుంపులో ఎక్కడో కోల్పోయారని మీకు అనిపిస్తే మీకోసం సమయం కేటాయించి మీ వ్యక్తిత్వాన్ని విశ్లేషించుకోండి. మీ జీవిత భాగస్వామి యొక్క చెడు ప్రవర్తన మీపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. మీ శక్తికి మించి పనిచేయడం మీకు హానికరం. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించడానికి మీ కోరికలను అదుపులో ఉంచుకోండి. యోగాను ఆశ్రయించండి. అది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా, మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉంచి హృదయం మరియు మెదడును మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీరు ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేయడం మీకు ఎంత నష్టం కలిగిస్తుందో అర్థం కావచ్చు. ఇంటి విషయాల్లో సమస్యలు తలెత్తవచ్చు. అందుకే ఆలోచించి మాట్లాడండి. మీరు రొమాంటిక్ ఆలోచనలు మరియు కళల ప్రపంచంలో మునిగిపోతారు. ఈ రాశి వారు ఈ రోజు తమను తాము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రపంచ గుంపుల్లో ఎక్కడో కోల్పోయారని మీకు అనిపిస్తే మీకోసం సమయం కేటాయించి మీ వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకోండి. ఈ రోజు మీ సాధారణ వైవాహిక జీవితం కంటే భిన్నంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు ఏదైనా ప్రత్యేకమైనది లభించవచ్చు. పని అధికంగా ఉండడం ఈ రోజు మీకు మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. అయితే సాయంత్రం కాసేపు ధ్యానం చేయడం వల్ల మీరు మీ శక్తి తిరిగి పొందవచ్చు. ఈ రోజు మీ ముఖంపై చిరునవ్వు ఉంటుంది మరియు అపరిచితులు కూడా తెలిసిన వారిలా అనిపిస్తారు.
మీరు డబ్బును ఆదా చేసినప్పుడే అది మీకు ఉపయోగపడుతుంది. ఇది బాగా తెలుసుకోండి. లేకపోతే మీ రాబోయే కాలంలో పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఒక దగ్గరి బంధువు లేదా స్నేహితుడి నుంచి వచ్చిన మంచి వార్తతో రోజు ప్రారంభమవుతుంది. మీ అపారమైన ప్రేమ మీ ప్రియమైన వారికి చాలా విలువైనది. ఈ రోజు మీరు మీ పిల్లలకు సమయాన్ని సద్వినియోగం చేసుకోమని సలహా ఇవ్వవచ్చు. మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి ఏదైనా అద్భుతమైన ఆశీర్వాదం ఇవ్వవచ్చు. దానివల్ల మీ వైవాహిక జీవితంలో మరింత మెరుపు వస్తుంది. ఈ రోజు మీరు ఆర్భాటాలకు దూరంగా ఉండండి. అలా చేస్తే మీ దగ్గర వాళ్ళు కూడా మీకు దూరం అవుతారు. మీ ఆకర్షణీయమైన ప్రవర్తన ఇతరుల దృష్టిని మీ వైపుకు ఆకర్షిస్తుంది. గతంలో డబ్బు పెట్టుబడి పెట్టిన వారికి ఈ రోజు ఆ డబ్బు నుంచి లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకరినొకరు దృక్పథం అర్థం చేసుకొని వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోండి. దేనిని ఇతరుల ముందు తీసుకురావద్దు, లేకపోతే అవమానం జరగవచ్చు. ప్రేమ కోణంలో ఈ రోజు మీకు ఆనందంతో నిండి ఉంటుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.